ఎస్ఐ ధీరజ్ని కలవడానికి వీలు లేదని చెప్పి రామరాజు ఫ్యామిలీని ఎవరిని కలవనివ్వకుండా బయటనే ఉంచేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ నర్మదా వాళ్ళకి ఏం చెయ్యాలో అర్థం కాక అలా ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడికి ఒక కానిస్టేబుల్ వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న నర్మదా ప్రేమ వాళ్ళు అయితే బాబాయ్ బాబాయ్ ఒక్క నిమిషం ఆగండి బాబాయ్, అసలు అతను ఎందుకు లోపలికి వెళ్ళాడో అసలు ఏం జరిగిందో కూడా మాకు అస్సలు తెలియదు, మీరే ఎలాగైనా సరే ధీరజ్ని కనుక్కొని ఆ విషయం ఏంటో తెలుసుకోండి బాబాయ్ అని చెప్పేసి అయితే చాలా బ్రతిమలాడుతూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కానిస్టేబుల్ మాత్రం మా ఎస్ఐ గారు చాలా కోపిష్టి అమ్మ, అతనికి ఏమైనా తెలిసిందే అనుకో నా ఉద్యోగం ఊడిపోతుందేమో అని నాకు చాలా భయంగా ఉందమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ మాత్రం బాబాయ్ మీ కూతురు లాంటి దాన్ని అనుకోండి బాబాయ్, మీరు ఎవరికీ తెలియకుండా వెళ్ళి ధీరజ్ని అడిగితే ధీరజ్ ఖచ్చితంగా చెప్తాడు బాబాయ్, మీరే ఎలాగైనా సరే ధీరజ్ని కనుక్కొని రండి బాబాయ్ అని చెప్పేసి అయితే చాలా ఏడుస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న కానిస్టేబుల్ అయితే సరేనమ్మా నేను ఎలాగోలాగా కనుక్కొని వస్తాను, నువ్వేమీ బాధపడకు అని చెప్పేసి అయితే అనుకుంటూ ధీరజ్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇంతలో ఎవరు అక్కడ లేకపోవటంతో బాబు అని చెప్పేసి అయితే ధీరజ్ని పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఆ కానిస్టేబుల్ దగ్గరికి వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న కానిస్టేబుల్ నీ భార్య నీ కోసం చాలా బాధపడుతుంది, అసలు నువ్వు ఎందుకు లోపలికి వెళ్ళావా అని తెలుసుకోవాలనుకుంటుంది, ఆ విషయం ఏంటో నాకు నువ్వు చెప్తే నేను నీ భార్యకి చెప్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే చెప్పాలా చెప్పకూడదా అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ సరే ప్రేమనే పంపించి ఉంటుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ జరిగిన విషయం మొత్తం చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కానిస్టేబుల్ అయితే అవునా, అసలు నీ తప్పే లేనట్లుగా అనిపిస్తుంది, కానీ మరి నువ్వే ఇరుక్కుపోయావు కదా, సరే నీ భార్యకు ఈ విషయం నేను ఎలాగైనా సరే తెలియచేస్తాను, నిన్ను బయటకు ఎలాగైనా సరే నీ భార్య తీసుకొని వస్తుంది, తను ఎలాగైనా సరే తీసుకొని వస్తుందన్న నమ్మకం నాకైతే కుదురుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ప్రేమ నర్మదా వాళ్ళ దగ్గరికి వెళ్ళి అసలు ధీరజ్ ఎందుకు లోపలికి వెళ్ళాడో ఎలా వెళ్ళాడో అసలు విషయం ఏంటో మొత్తం తెలుసుకొని వచ్చి ప్రేమకి నర్మదాకి చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ నర్మదా వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కానిస్టేబుల్ని చూసి చాలా thanks బాబాయ్ ఇలా చేసినందుకు అని చెప్పి అంటూ ఉంటారు.